Hi friends, welcome back. We are SSV Realtors. ఈరోజు ఈస్ట్ ఫేసింగ్లోని మంచి డబుల్ బెడ్రూమ్ ఇంటిని చూపిస్తున్నాము. హౌస్కి front side 30 feet CC road కూడా ఉంది. అండ్ అలాగే హౌస్కి ఫ్రంట్ సైడ్ ప్లాంటేషన్ కూడా తీసుకున్నారు. హౌస్ అంతా కూడా సింపుల్ కలర్స్ తోటి చాలా డీసెంట్గా ఉంది. మెయిన్ డోర్కి, కార్ పార్కింగ్ ఏరియాకి సపరేట్ గేట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి Palnadu district, Narasaraopet. 24/7 transport facility ఉంటుంది అండ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ హౌస్ని విజిట్ చేసే ఏర్పాటు మేము చేస్తాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ ఎలా ఉందో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది మెయిన్ డోర్. మెయిన్ డోర్ అంతా కూడా టేక్ వుడ్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. సీలింగ్ అంతా కూడా fall ceiling with co LED lightings తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు. టైల్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. డోర్ వర్క్ కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. అలాగే రైట్ సైడ్లో 2 water tap connections and bore point కూడా అక్కడే ఉంది. టైల్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది car parking area. Car parking area back side steps కూడా ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి బెస్ట్ స్కూల్స్, కాలేజెస్ అండ్ హాస్పిటల్స్కి చాలా నియర్గా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది లివింగ్ ఏరియా. దీని సైజ్ వచ్చేసి 11/16. లివింగ్ ఏరియా అంతా కూడా వుడెన్ వర్క్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. సీలింగ్ అంతా కూడా fall ceiling with co LED lightings తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అలాగే 2 ఫ్యాన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. Brown and black colour combination తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. టీవీ యూనిట్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అలాగే ర్యాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 52 lakhs, negotiation ఉంటుంది అండ్ 80% ఎనీ బ్యాంక్ లోన్ కూడా ఇస్తున్నారు. మా ఛానల్ ద్వారా వస్తే హౌస్ ప్రైస్ తగ్గించే అవకాశం ఉంటుంది. అండ్ అలాగే నార్త్ సైడ్లో 2 డబుల్ డోర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. డోర్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు friends. Brown and white colour కాంబినేషన్లో వుడెన్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు.
సీలింగ్ అంతా కూడా fall ceiling with co LED lightings తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. అండ్ అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్లో ఫ్యాన్ కూడా ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 11 బై 12. సీలింగ్ అంతా కూడా brown and black colour combination తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అలాగే వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది సెట్ బ్యాక్. ఇది పార్కింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఉంటుంది. Steps landing with steel railing support తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది డైనింగ్ ఏరియా. దీని సైజ్ వచ్చేసి 11 బై 9. డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గానే కిచెన్ ఉంటుంది. దాని సైజ్ వచ్చేసి 11 బై 8. కిచెన్ అంతా కూడా green and white colour combination తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. సీలింగ్ అంతా కూడా fall ceiling with co LED lightings తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అలాగే ఫ్యాన్ కూడా ప్రొవైడ్ చేశారు. డైనింగ్ ఏరియాలో ఒక వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే కిచెన్లో ఒక పూజ గదిని కూడా ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. 2 వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కూడా ఇచ్చారు. అలాగే కిచెన్లో టైల్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ హౌస్ని విజిట్ చేయండి. ఫ్లోరింగ్ అంతా కూడా మకరానా మార్బుల్నే యూజ్ చేశారు. తక్కువ బడ్జెట్లోనే ఇంత మంచి ఇంటిని అస్సలు మిస్ అవ్వకండి. డోర్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూడబోతుంది మాస్టర్ బెడ్రూమ్. దీని సైజ్ వచ్చేసి 11 బై 16. వుడెన్ వర్క్ అంతా కూడా black and white colour combination తోటి చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే సీలింగ్ అంతా కూడా fall ceiling with co LED lightings తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. అలాగే ఫ్యాన్ కూడా ప్రొవైడ్ చేశారు. Brown and white colour combination తోటి చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. వెంటిలేషన్ కోసం ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. ర్యాక్స్ అన్నీ కూడా చాలా స్పేషియస్గానే ఉన్నాయి. ఇప్పుడు మనం చూడబోతుంది అటాచ్డ్ బాత్రూమ్. దీంట్లో 3 water tap connections, western toilet, shower and geyser point provide చేశారు. టైల్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 52 lakhs, negotiation ఉంటుంది and 80% any bank loan కూడా ఇస్తున్నారు. మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మా ఛానల్ ద్వారా వస్తే హౌస్ ప్రైస్ తగ్గించే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you.